హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు టిఫిన్ ఇడ్లీ వేసింది మా అమ్మ, కానీ చట్నీ లేదండి. లేకపోతే ఇలాగా ఇలాగ ఇష్టం, ఇలాగ ఉన్న వాళ్ళు చట్నీ లేకపోతే ఇలాగ తాలింపు వేసుకోవచ్చండి ఇడ్లీలతోని. ఇలా ముక్క ముక్కలు కట్ చేసుకొని నాకు మాత్రం ఇలాగ ఇష్టం అండి. చూడండి ఎలా తాలింపు వేస్తాను సింపుల్గా, ఇంట్లో ఉండేవి అవే ఓన్లీ ఇంట్లో ఉండేవే నేను తాలింపు వేసుకుంటున్నాను. ముక్కలు కట్ చేసుకున్నానండి. చేసుకున్నాక చూడండి ముక్కలు ఎంతెంత చిన్న చిన్న కట్ చేసుకున్నాను. కొంతమంది ఉప్మాలా చేసుకుంటారు, ఇడ్లీలను కూడా ఇడ్లీ ఉప్మా చేసుకుంటారు. నేను పెనం పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసుకొని మంట కూడా పెట్టేసుకున్నాను, వెలిగించుకున్నాను. మంట నూనె పోసుకున్నాను. పచ్చిమిరకాయ, ఎండుమిర్చి, తాలింపులు, జీలకర్ర వేసుకున్నాను. తాలింపులు అంటే ఆవాలు, జీలకర్ర జీలకర్ర ఉందండి, ఆవాలు ఏమి లేవు ఇంట్లో. ఓన్లీ ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర ఉంటే వేసాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే ఆ తాలింపునే కొద్దిగా ఉప్పుగా ఉంటే బాగుంటుంది. నాకు అలాగ ఇష్టం అండి. నేను ప్లేట్ ఖాళీ చేస్తాను, చివరి వరకు చూడండి. కొద్ది లైట్గా సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా లైట్గా ఉప్పుగా ఉండాలి కదా, ఉప్పు లైట్గా ఇడ్లీలు కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా వేడెక్కే వరకు చాలండి, ఓ ఏగక్కర్లేదు. లైట్గా ఎగితే చాలు, ఒక రెండు నిమిషాలు వేగిపోయినాయండి. నాకు మాత్రం ఇలాగ ఇష్టం అండి. అలాగ ఎంతమంది ఇలాగ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇలా చట్నీ లేనప్పుడల్లా ఉట్టి ఇడ్లీ ఏం తింటారు, తినలేరు కదా, ఇలా చేసుకోవచ్చు. కొంతమంది నిమ్మకాయ పిండుకుంటారు పుల్ల పుల్లగా ఉంటాకి, కొన్ని పిండుకొని నాకు స్పైసీ స్పైసీ కారం కారంగా ఉండాలి. చూడండి అయిపోయింది, ప్లేట్లు పెట్టేసుకుంటున్నాను. నాకు మాత్రం మస్తు ఆకలేసిన టైం మాత్రం తొమ్మిదిన్నర అయిపోయింది. ఎప్పుడు తిందామని చూస్తున్నాను. అప్పుడు ఒకటి లాగిచ్చాను, తినేస్తున్నాను. టేస్ట్ మస్తు సూపర్ ఉందండి. నాకు ఇలాగే ఇష్టం. కరివేపాకు మాత్రం దిట్టంగా వేసుకున్నాను. కరివేపాకు తింటే హే హెయిర్కి చాలా మంచిదండి. ఇలా కూరల్లో నీటిలో యూజ్ చేసుకుంటే మనం తినగలం, ఉట్టి తినలేం కదండి మనం. కారం పొడి కూడా చేసుకోవచ్చు అప్పుడప్పుడు. అయిపోయిందండి. పించేస్తే బాయ్ అండి. చూడండి ప్లేట్ ఖాళీ అయిపోయింది, తినేసాను. ఇంక ఈ వీడియో ఏంటండి, బాయ్ అండి అందరికీ.